నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం వార్తల ముఖ్యాంశాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుండి ఇక్కడ అందిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ వార్తలు. మావోయిస్టులతో ఎన్కౌంటర్. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. మారేడుమిల్లి మండలం జీఎంవలస సమీపంలో జరిగిన ఒక ఎన్కౌంటర్లో దేవ్జీ సహా ఏడుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి. సుమారు యాభై మంది మావోయిస్టులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. రైతులకు శుభవార్త. పత్తి రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. జిన్నింగ్ మిల్లుల్లో కూడా పత్తి కొనుగోలు చేస్తారని, పద్దెనిమిది శాతం తేమ ఉన్నా కొనుగోలుకు అవకాశమిస్తున్నట్లు తెలుస్తోంది. సీఎం పర్యటన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు మంత్రి నారా లోకేష్తో కలిసి పట్నా వెళ్లనున్నారు. ఇంటర్ విద్యార్థులకు ఊరట. ఇంటర్ విద్యార్థులకు పరీక్షల్లో టెన్షన్ తగ్గించేందుకు రెండు శుభవార్తలు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఖజానా ఫుల్ జోష్. రాష్ట్ర ఖజానా ఆదాయం ఏడు నెలల్లో ఎనభై రెండు వెయ్యి రూపాయలు కోట్లు దాటినట్లు వార్తలు వచ్చాయి. తెలంగాణ వార్తలు. ఇందిరమ్మ చీరల పంపిణీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటరు జాబితా సవరణకు షెడ్యూల్ విడుదల చేశారు. లాకప్ డెత్ ఆరోపణ. నల్గొండలో పోలీస్ కస్టడీలో ఒక యువకుడు మృతి చెందడంతో అది లాకప్ డెత్ అంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. రోడ్డు ప్రమాదం. రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇన్నోవా కారు పల్టీలు కొట్టి ఘటనా స్థలంలోనే ఎనిమిది మంది మృతి చెందారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గడువు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మరో నెల రోజులు మాత్రమే గడువు ఉందని, ఆ తరువాత జాబ్ కార్డులు రద్దు అవుతాయని వార్తలు వచ్చాయి. ముఖ్య వార్తలు. జాతీయ, అంతర్జాతీయ మరియు ఇతరాలు. జాతీయ భారతదేశ వార్తలు. పార్లమెంట్లో గందరగోళం. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. కొన్ని కీలక బిల్లులపై విపక్షాల నిరసన కారణంగా ఉభయ సభలు వాయిదా పడ్డాయి. మావోయిస్టులపై ఉక్కుపాదం. ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టులకు భద్రతా దళాలకు మధ్య జరిగిన ఎన్కౌంటర్లలో పలువురు మావోయిస్టులు మృతి చెందారు. పెరుగుతున్న కాలుష్యం. దేశ రాజధాని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వాయు కాలుష్యం ఏక్యూఐ స్థాయిలు మరోసారి ప్రమాదకరంగా పెరిగాయి. అంతర్జాతీయ వార్తలు. గాజాలో కాల్పుల విరమణ చర్చలు. ఇజ్రాయెల్, హమాస్ల మధ్య తాత్కాలిక కాల్పుల విరమణ కోసం ఈజిప్ట్ ఆధ్వర్యంలో చర్చలు పురోగతి సాధిస్తున్నట్లు అంతర్జాతీయ మీడియా తెలిపింది. అమెరికా అధ్యక్ష ఎన్నికలు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించిన ప్రచారంలో భాగంగా డొనాల్డ్ ట్రంప్ కీలక రాష్ట్రాలలో పర్యటనలు ప్రారంభించారు. గ్లోబల్ ఎకానమీ రిపోర్ట్. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ సంస్థ గ్లోబల్ ఎకానమీ వృద్ధిరేటుపై తన తాజా అంచనాలను విడుదల చేసింది. ఆర్థిక, business, market updates. Stock market. దేశీయ స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాలతో ముగిశాయి.
నిఫ్టీ మరియు సెన్సెక్స్ కీలక స్థాయిల వద్ద స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు. అంతర్జాతీయ ఒత్తిళ్ల కారణంగా దేశంలో బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయి. పెరిగిన జీఎస్టీ ఆదాయం. గత నెలలో జీఎస్టీ వసూళ్లు మెరుగ్గా నమోదయ్యాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు సానుకూల సంకేతం. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. Bharat versus Australia test series. Bharat Australia test సిరీస్కు సంబంధించి జట్టు ఎంపికపై క్రీడా వర్గాలలో చర్చ కొనసాగుతోంది. హాకీ టోర్నమెంట్. భువనేశ్వర్లో జరుగుతున్న అంతర్జాతీయ హాకీ టోర్నమెంట్లో భారత్ తమ లీగ్ మ్యాచ్ను గెలుచుకుంది. ఒలింపిక్స్ శిక్షణ. వచ్చే ఒలింపిక్స్ కోసం భారత అథ్లెట్లకు మెరుగైన శిక్షణ అందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించింది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణ హెచ్చరిక. తమిళనాడు తీరం వైపుగా అల్పపీడనం కేంద్రీకృతమవుతున్నందున ఆంధ్రప్రదేశ్, తమిళనాడులలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ధాన్యం కొనుగోళ్లు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ ఊపందుకుంది. కనీస మద్దతు ధరపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. పోటీ పరీక్షలు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం వివిధ రాష్ట్రాల నియామక మండళ్లు కొత్త నోటిఫికేషన్లను విడుదల చేశాయి. ఆరోగ్య శిబిరాలు. సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉన్నందున అన్ని జిల్లాల్లో ఉచిత ఆరోగ్య, వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. స్వచ్ఛ భారత్ పురోగతి. స్వచ్ఛ భారత్ మిషన్ కింద దేశంలో మౌలిక సదుపాయాల కల్పన పురోగతిపై కేంద్ర ప్రభుత్వం నివేదిక విడుదల చేసింది. విద్యుత్ సబ్సిడీ. రాష్ట్రాల్లో విద్యుత్ సబ్సిడీ పథకాల అమలుపై ప్రభుత్వం సమీక్ష నిర్వహించింది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. పుస్తక ప్రదర్శన. హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జాతీయ స్థాయి పుస్తక ప్రదర్శన ఘనంగా ప్రారంభమైంది. కళాకారులకు ప్రోత్సాహం. దేశవ్యాప్తంగా స్థానిక కళాకారులను ప్రోత్సహించేందుకు కేంద్ర సాంస్కృతిక శాఖ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రకటించింది.